హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా 36 మందితో బస్సు బోల్తా, పలువురు మృతి, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఎలా జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్ణాటకలో బస్సు బోల్తా పడి నలుగురు మృతి, 30 మందికి గాయాలు. ఇక కర్ణాటకలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు బోల్తా పడిన ఘటనలో నలుగురు మృతి చెందగా 30 మందికి పైగా గాయపడ్డారు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం తెల్లవారుజామున 36 మంది ప్రయాణికులతో కూడిన ఓ ప్రైవేటు బస్సు బెంగళూరు నుంచి గోకర్ణకు వెళ్తుండగా హోలాలా కెరే టౌన్ సమీపంలో బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. దీంతో నలుగురు ప్రయాణికులు అక్కడికక్కడే మరణించగా మరో 30 మందికి తీవ్రంగా గాయాలైతే అయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఇక క్షతగాత్రులను హేలాలా కెరే ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో 8 మంది పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు. ఇక డ్రైవరు బస్సును అతివేగంగా నడపడంతోనే నియంత్రణ కోల్పోయి బస్సు బోల్తా పడినట్లు వెల్లడించారు. ఇక మృతుల్లో ఇద్దరిని జగదీషు, గణపతిగా గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్లు పోలీసులు తెలిపారు. చూశారు అండి, మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగిందండి. అయితే కర్ణాటకలో ఈ ప్రమాదం అయితే జరిగింది. ఏదైతే 36 మందితో వెళ్తున్న బస్సు ఒక్కసారిగా బోల్తా పడడంతో అయితే స్పాట్లోనే నలుగురు అయితే చనిపోయారు. 30 మందికి అయితే తీవ్రంగా గాయాలైతే అయినట్లుగా తెలుస్తుంది. అయితే ఆ 30 మందిలో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉందని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.